మరణాత. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనం బైబిల్ గ్రంథంలో పాపము అలాగే రక్షణ అనే రెండు పదాలు తరచుగా చూస్తూ ఉంటాం. ఈ పాపము లేకపోతే రక్షణ అనే రెండు పదాలు ఎలా వచ్చాయి అనే విషయాన్ని మనం గమనించినప్పుడు, పాపము అనేది సాతాను యొక్క గర్వంలో నుండి ఉనికిలోనికి వస్తే, మరి రక్షణ అనేది ప్రభు యొక్క దీనత్వంలో నుంచి మనకు లభించింది. గనుక మనము గర్వంతో కాక దీనత్వంతో ఈ లోకంలో జీవించినప్పుడు ఆ సంపూర్ణమైన రక్షణను మనము సంతరించుకుంటాం, పాపము నుంచి విడుదల పొందుతాం. అలాగూ ప్రభు చూపించిన ఆ దీనత్వములో జీవించి పాపాన్ని పోగొట్టుకొని దీనత్వముతో రక్షణను సంతరించుకొని మహిమ మేఘము కొరకు సిద్ధపడదాం. ప్రభు మీకు తోడయుండునుగాక. ఆమేన్.